తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
వృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో ఏ అభిలాషి. తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి పాపాని బ్రహ్మహత్యాదికాని చ కాని తాని ప్రాణసంతి ప్రదక్షిణ పదే పదే.
తాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ కాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
జై తులసి మహారాణి కి, భక్తి మహారాణి కి, బృందాదేవి కి.
జై. జై. జై.
భాగవతోత్తములారా, ఈరోజు 18/12/2024, ఈరోజు బుధవారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. కాబట్టి ప్రాతకాలంలో నిద్రలేచింది మొదలు భగవంతుడి సేవకి ప్రాముఖ్యత ఎవరైతే ఇవ్వగలుగుతారో వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా భగవంతుడు కంటికి రెప్పలా కాపాడుతాడని, రక్షిస్తాడని మహానుభావులు మనకు చెప్పేటటువంటి మాట. కాబట్టి ఈరోజు ధనుర్మాసంలో మూడవ రోజు కాబట్టి ఆండాళ్ అమ్మవారి యొక్క అనుగ్రహం, అనంతకోటి వైష్ణవ మహానుభావుల కృప కలుగుగాకని ప్రార్థిస్తున్నాం. ఆండాళ్ తిరువడిగడే శరణం.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
బాలే గౌర గదాధరే హరతి హరి నదియ పురవ బల జాओ బలిహారి.
కల్పతరుతలే రత్న సింహాసనోపారి సబు సఖి వేష్టిత కిశోర కిశోరి.
కల్పతరు తలే రత్న సింహాసనోపారి సబు సఖి వేషిత కిశోర కిశోరే.
చందన దేవోయే మాలా తీర మాలా రూప మంజరి లగబోయే.
సఖి వినోద రహి సురభి కి కుంజే ఆరతి దర్శనే ప్రేమ సుఖ భుంజే.
హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్ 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 హరి బోల్.